ఆరోగ్యశ్రీ బచ్చల ఆకు. బచ్చలి కూర ఆకులు చాలా దళసరిగా ముదురు ఆకుపచ్చ రంగులో మందంగా ఉంటాయి. అందువలన ఇతర ఆకుకూరల కన్నా వీటిని ఎక్కువగా నిల్వ ఉంచగల సామర్థ్యం ఉంటుంది. బచ్చలి చాలా రకాలు. గుబురుగా పొట్టిగా పెరిగి దాన్ని దుబ్బ బచ్చలి లేక మెట్ట బచ్చలి అంటారు. తీగలుగా పాకే బచ్చలిని తీగ బచ్చలి అంటారు. ఆకారంలోనూ రుచిలోనూ ఇవి రెండు దాదాపుగా ఒకే విధంగా ఉంటాయి. ఇవి కాకుండా ఎర్ర బచ్చలి, పాల బచ్చలి, పెద్ద బచ్చలి అను రకములు కూడా ఉన్నాయి. కానీ ఇవి పెద్దగా అందుబాటులో లేవు. సున్నము, ఇనుము, ఫాస్ఫరస్ బచ్చలిలో సమృద్ధిగా ఉంటాయి. వంద గ్రాముల బచ్చలి కూరలో పోషక విలువలు ఈ విధంగా ఉంటాయి. పిండి పదార్థాలు మూడు పాయింట్ నాలుగు గ్రాములు, కొవ్వు పదార్థాలు సున్నా పాయింట్ తొమ్మిది గ్రాములు, మాంసకృతులు ఒకటి పాయింట్ తొమ్మిది గ్రాములు, కాల్షియం అరవై మిల్లీగ్రాములు, భాస్వరం పది మిల్లీగ్రాములు, మెగ్నీషియం ఎనభై మిల్లీగ్రాములు, ఇనుము ఐదు పాయింట్ సున్నా మిల్లీగ్రాములు, ఉప్పు ఎనిమిది మిల్లీగ్రాములు, పొటాషియం ఐదు వందల డెబ్బై మిల్లీగ్రాములు, పీచు పదార్థం సున్నా పాయింట్ ఆరు మిల్లీగ్రాములు, గ్రావిట్ vitamin A, vitamin C, vitamin K.